Welcome back to Manju Vlogs. ఈరోజు నేను మా ఆడపడుచు అయితే కందికాయ అయితే కోస్తున్నాము.
మూడు నాన్న ఒక క్లోజ్.
ఇంతవరకు ఉండే ఒక అర ఎకరం ఉండే, అందులో సగం అయితే కోసినాము. ఇక మధ్యలో పండుగ వచ్చేసరికి అయితే కొయ్యలేదు. ఇక పండగ బిజీ ఉండడం వల్ల కొయ్యలేదు. ఇక ఇప్పుడైతే కోస్తున్నాము. ఇక ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసినాము, ఎందుకంటే ఎండ వచ్చిందనుకో మళ్ళీ కందికాయ అంతా రాలుతుంది అని. ఇక పొద్దుగాల మంచిగా వస్తుంది, అప్పుడే కోస్తేనే కందికాయ ఏ మాత్రం రాలదు.
మూడు నాలుగు
ఇక కోయడం అయితే స్టార్ట్ చేసినాము. ఇక స కోసినాము కదా, సగం అయితే కోస్తుంటేనే మా చేతులు అయితే రెడ్గా అయిపోయినాయి.
మూడో నాలుగు అయినట్టు, మూడున్నర కావచ్చు.
మళ్ళీ అందులోటి కంది చేను అయితే మేమే అంటే మాకంటే చాలా హైట్ ఉంది.
టైం ఎంత అవుతుందా
ఇక దాన్ని వంచి మరీ కొడవలతోటి కోయాల్సి వస్తుంది.
అత్తమ్మా?
చూడండి, కందికాయ అయితే కోస్తున్నాము.
మాకు ఇక నువ్వు ఇక్కడనే ఇవాళ పదకొండు పన్నెండు అయినట్టు మా ఇంటికాడ నుండి
ఫస్ట్ కోసిన కంది అయితే హాఫ్ ఎకరం కోసినాము, అందులో తక్కువ కందులు వెళ్ళినాయి. మరి ఈ హాఫ్ ఎకరంలో అయితే ఎంత వెళ్తాయో చూడాలి కందులు.
పన్నెండు అయింది బాబు. డాడీ నువ్వు నేను పోయేటప్పుడు ఒకటి అయింది.
ఇక అందరైతే అమ్ముకుంటున్నారు. మళ్ళీ మేము అమ్మేసరికి అది రేట్ అంతా డౌన్ అవుతట్టుంది. ఇప్పటికే కొంచెం రేట్ అయితే డౌన్ అయ్యింది. మరి ఈ కందులకి ఎంత రేట్ పడుతుందో చూడాలి.
రెండున్నర అత్తమ్మా.
పోయిన సంవత్సరం అయితే మిషన్ పెట్టినాము. ఇక మిషన్ పెడితే సగం కందులు అందులోనే పోతున్నాయి అని చెప్పేసి ఈసారి అయితే మేమే కోసుకుంటున్నాము. ఇక మా మామయ్య అయితే కంది కట్టాలు అయితే ఉంటే అది ట్రాక్టర్లు అయితే వేసినాము. అది బండ మీద వేయడానికి అయితే వెళ్ళిండు. చూడండి, కందులు అయితే సరే ఎట్లా వెళ్తాయో చూడాలి. ఇక ఒక పక్క అయితే సన్న కందులు, ఒక పక్క దొడ్డు కందులు అయితే వేసినాము. ఇక సన్న కందులు అయితే ఇంట్లోకి పప్పుకి మంచిగా యూజ్ అవుతాయి అని చెప్పేసి పెట్టినాము. ఇక అయితేనేమో దొడ్డు కందులు.
నాకు
ఇక ఇవైతే అమ్ముకోవచ్చు, ఎవరికన్నా అడిగినా కానీ ఇవ్వచ్చు. ఇక సన్న కందులు అయితే ఇక మేము ఇంట్లోకి యూజ్ అయితే మిగిలితే మిగిలినవి ఉంటే అమ్ముకోవచ్చు అని చెప్పేసి అయితే కోస్తున్నాము.
నీకేనా? సరే, నీకు కూడా ఇస్తా, సరేనా? ఇస్తా, అవునా? ఇస్తాను. నువ్వు తాగుతూ ఇది అయిపోతుంది నాన్న. ఇక డాడీ, నువ్వు అట్లా అరచొద్దు, సరేనా?
చూడండి, ఇంతవరకు కూడా వేరే ఎకరాలు కోసినాము, అవి బండ మీద ఆల్రెడీ తొక్కిచ్చేసినాము. మరి మీలో ఎవరైనా కందికాయ కోసిన ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ చేయండి.
ఓకేనా?
పొక్కులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి చేతులకి.
మా ఆయన కూడా సూపర్ వస్తాడు.
మరి మీరు కందికాయ కోసి మీకు పొక్కులు ఎప్పుడైనా వచ్చినాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కూడా తీయదు.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
డాడీ, నువ్వు కూడా కట్టలు పట్టుకో.
మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.